హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది open kitchen గురించి ఒక వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. అంటే సింగిల్ రూమ్లోనే kitchen కట్టించుకుంటారు, సరిగ్గా వసతులుగా కట్టించుకోరు. ఇప్పుడైతే ఒక kitchen చూపిస్తాను. ఈ kitchen కూడా అలాగే గ్రానైట్ వర్క్ చేసినారు. చాలా వరకు అంతా మిస్టేక్ మిస్టేక్ చేసినారు. సో మొత్తం ఆ మిస్టేక్ ఏమనేది నేను క్లియర్గా చూపించుకుంటూ వస్తాను ఈ వీడియోలో. open kitchen చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. ఇక్కడ చూడండి, మొదటగా మనము ఇక్కడ రోల్ పెట్టేసినారు చూడండి. ఈ రోల్ దగ్గర వచ్చి మనకి స్క్వేర్లో ఒక బండ పెట్టినారు. ఈ బండ కూడా దాదాపు రెండున్నర అడుగు ఉండాల. అంటే ఆ గ్రానైట్ ఎంత వేసినారో అంత హైట్ ఉండాల. కాకపోతే ఇక్కడ బోర్డు హైట్ ఉంది కాబట్టి సరిపోయింది. మనం ఏదన్నా రే చట్నీ కానీ ఏదన్నా దంచినప్పుడు రోల్లో బయటికి ఎగరుకోకుండా ఉంటుంది. ఈ రోల్ కూడా చుట్టూ గ్రానైట్ లేదా టైల్స్ ఏదైనా వేయించుకోవాలి. అలాగే కింద చూడండి, ఇది వచ్చి నాలుగు ఇంచులు లేదా రెండున్నర ఇంచు కట్ట ఖచ్చితంగా కట్టించుకోవాలి. ఎందుకంటే నీళ్లు లోపలికి ఎగురుతాయి. ఇది ఓపెన్ కాబట్టి, ఒకే రూమే కాబట్టి, open kitchen కాబట్టి నీళ్లు లోపలికి ఎగురుతుంటే సిలిండర్ అయితే సిలిం పట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పట్టి, ఈ పట్టి వచ్చి డబల్ పట్టి, సేమే డబల్ పట్టి కట్టించుకోవాలి. సింగిల్ పట్టి కట్టినారు ఇక్కడ, డబల్ పట్టి కట్టాలి, అంటే ఒకదాని మీద ఒకటి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్వేర్లో పెట్టినారు, కానీ ఇక్కడ స్క్వేర్లో పెట్టకూడదు. మీరు డిజైన్ కోసం చూసుకుంటే నీళ్ళు అనేది గోడకు ఎగురుతాయి. ఇక్కడ చూడండి, చిన్నగా ఉంది ఇక్కడ, ఒక చాట రెండు అడుగులు ఉంది, ఒక చాట ఒకటిన్నర అడుగే ఉంది. కాబట్టి నేను ఏం చెప్తానంటే kitchen వర్క్ చేసినప్పుడే ఇక్కడ కూడా గ్రానైట్ రెండు అడుగులు వేసినారు. రెండు అడుగులు అయితే వేయకూడదండి, దాదాపు మూడున్నర నుండి నాలుగు అడుగులు వేసుకోవాలి kitchen. ఇక్కడ చూడండి షింక్, షింక్ కూడా వీళ్ళు చిన్నది పెట్టినారు. చిన్నది పెట్టకూడదండి, పదహారు పద్దెనిమిది పెట్టుకోండి బాగుంటుంది. కాకపోతే వీళ్ళు kitchen చిన్నగా పెట్టిస్తున్నారు కాబట్టి చిన్నది పెట్టినారు. ఇక్కడ పన్నెండు పద్దెనిమిది పెట్టినారు. షింక్ కూడా ఇలాగే స్క్వై స్క్వేర్గా ఉండాలి. కొంతమంది స్క్వేర్గా లేకుండా పెట్టుకుంటుంటారు. నీళ్ళు పెట్టినా కూడా చూడండి ఒక చుక్క నీళ్ళు నిలబడవు, లోపలికి వెళ్ళిపోతాయి. నీళ్ళు ఎగరవు, నీళ్ళు నిలబడవు, సమస్య ఉండదు. అలాగే పూజ రూమ్ కాడ ఆ సందులో ఖచ్చితంగా గ్యాప్కి గ్రానైట్ కానీ టైల్స్ కానీ ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా వేయాలి. దీని హైట్ వేసుకోవాలి. ఓయమ్మ, పూజ రూమ్లో స్వాములు చాలా మంది ఉన్నారు. ఈ పూజ రూమ్ కూడా ఓల్డ్ మోడలే, చాలా వరకు దేవుళ్ళు ఎక్కువ ఉండే ఇక్కడ. సో మనం ఇప్పుడు kitchen గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి kitchen గురించి మాట్లాడుకున్నాం. సో ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మరొకసారి మంచి వీడియోతో కలుస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్.